ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన నా సోదరులకు, అమ్మలకు, అక్కలకు అందరికీ డాక్టర్ బహా బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. ఈయన ఇందాక షీనన్ అన్నట్టు బడుగు బలహీన వర్గాలకే కాకుండా భారతదేశానికే ఆశాజ్యోతి ఆయన. ఎంతో ఆరా ఆనాడు ఆ ఇప్పుడు ఇప్పుడు అంటే కొంచెం అంత ఎడ్యుకేషన్ సిస్టమ్ పెరిగింది, అందరూ కొంచెం ఆలోచన విధానం పెరిగింది, యువతలో ఆలోచన విధానం పెరిగింది కాబట్టి అంత కుల వివక్ష లేదు. కానీ ఆనాటి కాలంలో ఎంతో కుల వివక్ష, అంటరానితనం, అలాంటి అలాంటి సిచ్యువేషన్లో నుంచే ఆయన ఎంతో అవమానాలు ఎదుర్కొని ఎంతో కష్టపడి ఆనాటి తక్కువ కులంలో నుంచి అంత పెద్ద చదువులు చదివిన ఏకైక వ్యక్తి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈ ఈ సందర్భంగా నేను ఒకటే చెప్పాలనుకుంటున్నాను, భారత రాజ్యాంగం అనేది అందరూ తెలుసుకోవాలి, చదువుకోవాలి. నేను ఈ రోజు తక్కువ మాట్లాడతాను, నెక్స్ట్ జయంతికి చాలా సమయం తీసుకొని మాట్లాడాలని కోరుకుంటున్నాను. కాబట్టి అన్న, మీరు ఎవరైనా సరే స్పాన్సర్ చేసి పిల్లలకు కానీ మన హై స్కూల్లో కానీ ఇండియన్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యూషన్ని, భారత రాజ్యాంగాన్ని స్పాన్సర్ చేస్తే బాగుంటుందని ఒక ఆలోచన ఆలోచన అన్న. మరొకసారి అందరికీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ జై భీమ్, జై హింద్, జై భారత్.
Thank you తమ్ముడు. నెక్స్ట్ ఇయర్ కూడా అంబేద్కర్ జయంతిని చాలా గ్రాండ్గా.